TV999 news కి స్వాగతం. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా అశ్వాపురం మండలంలోని ప్రధాన రహదారి నందు ఆటో స్టాండ్ వద్ద రాంగ్ సెల్ ఫోన్ కాల్స్ వంటి విషయాల్లో జాగ్రత్తలు తీసుకోవాల్సిందిగా ఏఎస్ఐ రామచంద్రారెడ్డి జాగ్రత్తల గురించి చక్కగా వివరించారు. ప్రజలతో మమేకమై తప్పుడు కాల్స్ వచ్చినట్లయితే తక్షణమే పోలీస్ శాఖ వారిని కలవాల్సిందిగా, అలాగే డయల్ 100 చేయాలని ప్రజలకు తెలియజేసి అన్నారు. ఈ కార్యక్రమంలో ఆటో యూనియన్ ప్రెసిడెంట్ బోర్ల రమణయ్య, ఆటో సభ్యులు, ప్రజలు, పోలీసు బృందం పాల్గొన్నారు.
వాళ్ళకి వాళ్ళ స్టైల్లో వాళ్ళు నమ్మేటట్టుగా నాలుగు మాటలు చెప్పేసి, అదో ఏదో మాట చెప్పేసి వాళ్ళ దగ్గర నుంచి ఒక దగ్గర నుంచి 7,000, ఒక దగ్గర నుంచి 7,000, ఒక దగ్గర నుంచి మొత్తం 17,000 డ్రా చేసుకోండి. చేసుకున్న తర్వాత ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది. తర్వాత వాళ్ళకి అర్థమైపోద్ది ఏం జరిగిందని. అన్న నువ్వు చెప్తే నేను నెంబర్ ఇచ్చినా అంటే అసలు ఏరన్నా పాత్ర లేదు అందులో, వాళ్ళు నెంబర్ ఇచ్చారు జస్ట్ అట్లా. ఈ విధంగా ఈ నమ్మబలికి ఈ విధంగా వాళ్ళని ఫ్రాడ్ చేసే అవకాశం. తర్వాత తెలిసిన విషయం ఏంటంటే ఈ అమౌంట్ డ్రా చేయడం కోసం మళ్ళీ హైదరాబాద్లో ఒక లేడీ బంకులో పనిచేస్తూ ఉంటుంది. ఆ అకౌంట్ నుంచి ఒక అతను మా ఆయన మా ఇంట్లో బాగలేదండి, ఏటీఎంలో డబ్బులు రావట్లేదు, కొంచెం ఒక 5,000 కొట్టి మీకు 200 300 ఉంచుకొని మిగతా
చెప్పడానికి కారణం ఏంటంటే, ఈ మధ్య అన్ని మోసం జరుగుతున్నాయి. అవి పబ్లిక్ కొంచెం తెలిసేటట్టుగా అందరికీ తెలియజేసే ఉద్దేశం మీద సెంట్రల్ సర్కిల్లో పబ్లిక్ చేసి ఈ నేరాల గురించి, ఫ్రాడ్స్ గురించి కొన్ని కొన్ని విషయాలు పబ్లిక్ తెలియజేస్తున్నాము.
ఎస్పీ సార్ ఆదేశాల మేరకు డ్రగ్స్పై యుద్ధం, ఆ యుద్ధ చైతన్యం అని చెప్పేసి అని ఎస్పీ గారు ఒక దాని మీద అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ప్రతి మండలంలోని కొన్ని కొన్ని పాయింట్లు రద్దీ ఉన్న ప్రదేశాల్లో ఎంచుకొని అక్కడ అవేర్నెస్, పిల్లలకి డ్రగ్స్ మీద అవగాహన కల్పించడం, మరియు ఇట్లా డ్రగ్స్ వాడితే ఏ విధంగా కేసులు ఎలా అవుతాయి, ఎలా ఉంటుంది, సైబర్ క్రైమ్ మీద ఏ విధంగా కేసులు అవుతాయి అనేది అవేర్నెస్ గురించి ప్రోగ్రామ్ చేయడం జరుగుతుంది. ఇది ప్రతిరోజు ఒక 2-3 ప్రోగ్రాంలు మేము మన అశ్వాపురం పోలీస్ స్టేషన్ తరఫున ఎస్పీ గారి ఆదేశాల మేరకు చేస్తూ ఉంటాం.